ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం MARCH 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ మన పీఠం తరపున సామూహికంగా చేయడం నిశ్చయించాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు కాబట్టి ఇవి ఏప్రిల్ 17వ తారీఖు శ్రీరామనవమితో సీతారామ కళ్యాణం చేసి ఈ సామూహిక పరిహార ప్రక్రియలు శ్రీకారం చుడతాము. దానికి సంబంధించి పూర్తి విధి విధానాలన్నీ కూడా అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 3 of wands count చేద్దాం. Ace of cups, 5 of wands. ఒక ముఖ్యమైన సమాచారం పొందడం, మంచి సమాచారం. అలాగే చాలా కాలం ఉన్న వివాదం అకస్మాత్తుగా పరిష్కారం అవ్వడం, కాంప్రమైజ్ అవ్వడం జరుగుతుంది. మీకు డబ్బు రావడంలో కానీ, మీ పనులు కార్యసిద్ధిలో కానీ ఏదైతే ప్రతికూలత ఉంటుందో అది తొలగిపోతుంది. 19వ తారీఖు 20వ తారీఖుల తర్వాత మంచి శుభవార్త వింటారు. 21వ తారీఖు తర్వాత ఆర్థికంగా ఏదైనా అకస్మాత్తుగా లాభం కలిగే అవకాశము, ఊహించిన ధనలాభాలు, చాలా కలిసి పెండింగ్ ఉన్న డబ్బు రావడము, ఇలాంటివి అనేక రకాలుగా జరిగే అవకాశం కనబడుతుంది. బాగుంటుంది. చిన్న చిన్న చికాకులు ఏమైనా ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా బాగుంటుంది. అయితే వచ్చే అవకాశం ఇది మీరు వదులుకోవద్దు. చేస్తే మంచిదా, చేయకపోతే మంచిదా, 10 మంది 10 సలహాలు అడిగి 10 మంది 10 రకాల సలహాలు చెప్తారు, మీరు ఏది పాటిస్తారు? అందువల్ల మీరు చేయాలనుకుంది మీరు చెయ్యండి, అంతే. పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు. 10 మందిని 10 సలహాలు అడగద్దు. మీకు తోచిన పని మీరు చేయండి. మీరు అలా చేయండి, మీరు అలా చేయండి. మీ జీవితం మీరు మీకు కావాల్సిన మీరు గడపండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of pentacles, present queen of cups, future 9 of swords. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఏదైనా పరిహారం అవసరం అయితే చేయించుకోండి. మీ పాస్ట్లో కొన్ని సలహాలు, సంప్రదింపులు, సహాయాలు, రకరకాలుగా ఐడియా షేరింగ్ అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం బాగానే గడిచింది. ప్రజెంట్లో దీర్ఘాలోచన, ఒక ముఖ్యమైన మార్పు గురించి చేద్దాం వద్దా అంతర్మథనం. మీకు చెప్పాను కదా, మీకు తోచింది మీరు చేయండి అని చెప్పాను కదా. చేద్దాం వద్దా అని 10 మంది 10 సలహాలు కాకుండా మీరు చేయాలనుకుంది మీరు చేయండి ఖచ్చితంగా, తప్ప రకరకాల ఆలోచనలు, డిస్కషన్లు అవి ఏం పెట్టద్దు.
మీ తోచింది మీరు చేయగలిగింది మీరు చేయండి, చేసుకెళ్తూ ఉండండి, అలాగా బాగుంటుంది. సంతానం కోసం చింత, సంతాన వృద్ధి కోసము ఆరాటం ఇవన్నీ ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో 9 ఆఫ్ సోర్డ్స్ ఉంది, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం అవసరమైతే చేయించుకోండి. ఈ 15 రోజులు మాత్రం ఫైనాన్షియల్గా మంచి బూస్టింగ్ వస్తుంది, బాగుంటుంది. ఆలోచన తెగ్గొట్టి పని చేయాలి. మీరు పని చేయడం కోసం ఆలోచించి రోజులు వేస్ట్ చేసుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటిది సూచన. నిర్ణయం తీసుకోవాలి త్వరగా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా జస్టిస్ పర్వాలేదు. కుటుంబపరంగా గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, పెద్దవాళ్ళగా గుర్తిస్తారు, గౌరవిస్తారు. అకస్మాత్తుగా ఊహించిన గౌరవం, ఊహించిన మాట పలుకుబడి పెరుగుతుంది. సామాజికంగా కూడా న్యాయంగా మీకు రావాల్సినవి అన్నీ మీకు వస్తాయి, అన్నీ మీరు పొందుతారు. ఉన్నదన్నట్టుగా మాట్లాడతారు మీరు, లౌక్యము కింద మీద పెట్టి మాట్లాడరు, సూటిగా మాట్లాడతారు అనేటువంటి భావన సమాజానికి కలుగుతుంది. ఓ పెద్ద మనిషిగా చలామణి అవుతారు, బాగుంటుంది. అయితే గౌరవం ఇచ్చారు కదా అని చెప్పి మీరు అన్నింటిలో మీరు తలదూర్చొద్దు, అనవసరంగా లేనిపోని చిక్కులు కొని తెచ్చుకోవద్దు. ఎంతవరకు అంతవరకే తప్పించుకోండి, ఎక్కువ దేంట్లో డీప్గా ఇన్వాల్వ్ అవ్వద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. మీ పని మీరు చేసుకుంటారు, ప్రశాంతంగా పీస్ఫుల్గా కాలం సాగిపోతుంది. ఎలాంటి చిక్కులు చికాకులు ఉద్యోగస్తులకి ఏమీ ఉండవు, బాగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ సోర్డ్స్, గట్టిగా ప్రయత్నం చేయాలి. మీ సహనానికి పరీక్ష, ఇంటర్వ్యూస్ వస్తాయి. ఒక మీకంటే చాలా చిన్నోడు, మీరు 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, జాబ్కి వెళ్ళారు. ఆ కంపెనీలో ఓ 2 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నాడు, 3 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నాడు, ఇంటర్వ్యూ మిమ్మల్ని తీసుకున్నాడు అనుకోండి, వాడు అడిగే ప్రశ్నలు మీకు చాలా అసిలీగా ఉంటాయి. ఏంటి ఇంటర్వ్యూ అన్నారు వీడు ఇవే అడుగుతున్నాడు ఏంటి చాలా, ఎందుకంటే ఇలాంటి చాలా మీరు దాటిచ్చారు కాబట్టి 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు ఇలాంటివి ఉంటాయన్నమాట. తట్టుకోవాలి, ఎందుకంటే వీడి అవసరం మీది, అడిగిన సమాధానం చెప్పాలి, చెప్పేస్తే అయిపోయింది అంతే తప్ప పోల్చుకోవద్దు, స్ట్రెస్ పెట్టుకోవద్దు. వీడికి నేను చెప్పడం ఏమిటి, నన్ను అడిగేవాడు వీడా, వీడికి ఎక్స్పీరియన్స్ 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, ఇలా అనుకోవద్దు. అవసరం మీది కాబట్టి తట్టుకోండి, సహనంతో ఉండి కార్యసిద్ధి కోసం ప్రయత్నం చేయండి. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి, అప్పుడు కార్యసిద్ధి ఉంటుంది మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, కొంత భారం పెరుగుతూ ఉంటుంది. పక్క వాళ్ళ లోడు కూడా మీరు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. మీ లోడు మీ పక్క వాళ్ళ లోడు ఎందుకు తీసుకుంటున్నారు, ఎలా తీసుకుంటున్నారు మీకు అర్థం కాని స్థితి. ఎంతవరకు అవసరమో మీకు తెలియదు. మీ పక్క షాప్ ఉంది ఎవరో, వాళ్ళు తాళం పెట్టుకెళ్ళి మా మెటీరియల్ వేసుకుని దింపించమని చెప్తే మెటీరియల్ మీరు అట్టపెట్టనుకున్నారనుకోండి, ఓ 10 బస్తాలు వస్తే అవన్నీ దింపి మీరు లోపల మీరు ఎక్కడ పెడతారు, ఎందుకు అవసరం? ఇలా ఎగ్జాంపుల్ చెప్తున్నా. అనవసరం ఒత్తిడి ఏది కూడా తీసుకోవద్దు.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 8 of Swords. 24వ తారీఖు దాకా, 23, 24 తారీఖు దాకా కొంత ఒత్తిడి ఉంటుంది, తర్వాత ఫ్రీ అవుతారు. మీకు కూడా మొదటి అదే అనుకున్నాం కదా మనం. 19, 20 తారీఖుల తర్వాత మీకు కార్యసిద్ధి ఉంటుంది, డబ్బు ఏదో వచ్చేది వస్తుంది అనుకున్నాం కదా. మీకు ఇంచుమించు 24, 25 తారీఖుల తర్వాత అకస్మాత్తుగా డబ్బు వస్తుంది, వచ్చిన డబ్బు అంతా ఖర్చు అయిపోతుంది. వస్తుంది, ఆ డబ్బు కోసం రెడీగా ఖర్చులు కూర్చొని ఉంటాయి, ఖర్చు అయిపోతుంది. అందువల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. ఆరోగ్యం విషయంలో డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవకాశం కనబడుతుంది కొంతవరకు. మీకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయంటే కొంచెం జాగ్రత్త తీసుకోండి. అవసరానికి డబ్బు అందుతుంది, ఖర్చు కూడా అయిపోతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. Page of pentacles. పర్వాలేదు, ఏదో ఇబ్బంది వచ్చి తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉండి ఏదైనా సర్జరీ చేయాలి అది అంటే మీరు దశమి ఏకాదశి లెక్క పెట్టకుండా డాక్టర్ చెప్పింది చేయండి, డాక్టర్ గారి సూచనే పాటించండి, ఇంకేది చేయొద్దు. ఎందుకంటే అనారోగ్య సూచన కనబడుతోంది. మీరు ఆడవాళ్ళైతే మీకు, మీరు మగవాళ్ళైతే మీ ఇంట్లో ఆడవాళ్ళకి అనారోగ్య సూచన కనబడుతోంది. దానికి వెంటనే రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఇది అందరికీ అని కాదు, కొంతమందికి ఎవరికైనా అలాంటి ఇబ్బంది ఉంటే వాళ్ళు డాక్టర్ గారు చెప్పింది ఫాలో అవ్వండి మీరు. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంపరర్. బాగానే ఉంటుంది, జీవితాన్ని అనుభవించండి, ఉన్నదాంతో తృప్తి పడండి. చిన్న జీవితం, దీంట్లో పెద్ద పెద్ద కోరికలు పెట్టుకుని ఏదో చేసేయాలి అని అనుకోకుండా మన వయసు తగినట్టుగా, మన వయసు ఎంత, మనం చేయొచ్చా చేయకూడదా. ఓ 50 ఏళ్ళు పెద్ద ఆయన భుజం మీద 25 కిలోలు బియ్యం బస్తా పెట్టుకుని ఒక 60 ఏళ్ళు ఆయన మేడ ఎక్కారు 2 ఫ్లోర్ అంటే ఎక్కలేరు. ఓ 15 ఏళ్ళు కూడా కారు నడిపేయాలి, నేను ఇంకోటి ఏదో చేయాలంటే చేయలేకపోవచ్చు. అలాగా వయసు తగినట్టు హుందాగా ప్రవర్తించండి, మీ గౌరవం మీరు కాపాడుకోండి, జీవితాన్ని ఎంజాయ్ చేయండి. చెప్పాలంటే మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? స్టార్, ఇంకార్డు తీసుకుంటే స్టార్కి. హీరోఫెంట్. విద్యార్థులు చిన్నపిల్లలకి ఏమైనా సూచన ఉందా? 4 ఆఫ్ కప్స్. మగవారికి సంబంధించి జీవితంలో ముఖ్యమైన నిర్ణయాల విషయంలో ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించి ఒకసారి ఆలోచించుకుని ఏం చేయాలి, ఎలా చేయాలి, పెండింగ్ ఏంటి, ఎందుకు ఎలాగుంది మనకి, మనం ఏం చేస్తే మనకు బాగుంటుంది భవిష్యత్తు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచన విధానం, ఆలోచన దృక్పథం కొంత మార్చుకుంటారు. అదే మీకు ముఖ్యమైన సూచన. మీకు రావాల్సి ఉంది, నాకు ఖచ్చితంగా మీరు అడిగి వసూలు చేసుకోండి. వాళ్ళు ఇస్తారు, ఇచ్చినప్పుడు పుచ్చుకుందాం అని కూర్చుంటే తప్పు. ఎప్పుడు వస్తుంది తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఎన్నాళ్ళు ఉంటారు మీరు, ఎన్నాళ్ళు ఆగుతారు మీరు, అలాగా మీరు ఇవ్వాలి, ఇచ్చేసేయండి అంతే. మీరు అడగాలి, అడిగేసేయండి, క్లియర్ చేసేసుకోండి తప్ప మీరు ఏదో నాంచి నానబెట్టి పెండింగ్ పెండింగ్ పెట్టి చూద్దాం చూద్దాం అని వేచి చూడొద్దు. పని స్పీడప్ చేసుకోండి. ఆడవారికి సంబంధించి పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఏదైనా విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. ఈ దొంగల వాళ్ళ భయాలు లాంటివి కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు.
సంతానపరంగా ఉన్నప్పుడు మీరు కర్రపట్టుకోవాలి. వాళ్ళ విషయాల్లో, సంతాన విషయాల్లో పెళ్లి కానీ, ఉద్యోగం కానీ, చదువు కానీ, ఏదైనా కానీ నిర్ణయం వాళ్ళకిచ్చి మీరు చూసుకొని మీకు కావాల్సినట్టు చేస్తానని చెప్పకుండా మీరే ఇంకో నువ్వు ఇలా చేయాల్సిందే, ఇలా ఉండు, ఇలా చెయ్యి, ఇది తప్పు అని చెప్పి మీరు ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళ పిల్లల్ని. చెప్పి ఛార్జ్ మీరు తీసుకుని మొత్తం మీ కంట్రోల్లో తీసుకోండి ఏదైనా కానీ. విద్యార్థుల పిల్లలకు సంబంధించి నిర్లక్ష్యంగా ఉండద్దు, అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. వచ్చిన అవకాశం ఏది వదులుకోవద్దు. మితిమీరిన ఆత్మవిశ్వాసం కూడా చాలా సందర్భాల్లో పనికిరాదు, జాగ్రత్తగా ఉండండి. నక్షత్రాల వారికి తీసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్ చెప్తాను. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. ఉత్తరాభద్ర వాళ్ళు చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం బాగుంటుంది, సమస్యలు తీరుతాయి, అన్ని రకాలుగా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఏమి ఉండవు. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. పూర్వభద్ర వాళ్ళు కొంచెం చికాకుగా ఉంటుంది, మూడ్ ఆఫ్లో ఉంటారు. శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి మీకు అర్థం కాదు. మౌనంగా ఉండి ఎస్కేప్ అయితే మంచిది అనే భావనలో ఉండి ఎస్కేప్ అయిపోతూ ఉంటారు. కానీ ఉన్నది వదులుకోవద్దు, జీవితాన్ని అనుభవించాలి. పరిస్థితుల్ని మీరు కంట్రోల్ తీసుకోండి, ఎదురు తిరగండి, పరిస్థితికి ఎదురు తిరిగి మీ కంట్రోల్ తీసుకోండి, బాగుంటుంది. ఎస్కేప్ అవ్వద్దు. ప్రతిసారి మౌనంగా ఉండడం అనేది సమాధానం కాదు. ఇక్కడ మగవారు జడ్జిమెంట్ కార్డు వచ్చింది కదా, మీరు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పాను కదా, మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఆగండి, ఆలోచించండి, ఎదురు తిరగండి, పరిస్థితికి ఎదురు తిరిగి నిలబడి పోరాడండి, బాగుంటుంది. రేవతి వాళ్ళకి ఊహించిన చిక్కులు ఉంటాయి, అకస్మాత్తుగా ఏమైనా చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 22, 23 తారీఖులు ఏమైనా చికాకులుగా ఉంటుంది. ఊహించిన చిక్కులు, ప్రయాణాలు, డబ్బు ఖర్చు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, తొందరపాటు నిర్ణయాలు చేయొద్దు, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి, నిర్లక్ష్యంగా ఉండకండి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 ఆఫ్ పెంటికల్స్, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః జపం చేసుకోండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 9 ఆఫ్ వ్యాండ్స్, మీరే పరిహారం అక్కర్లేదు, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ పెంటికల్స్, కనకధార స్తోత్రం పారాయణ చేయండి, లేదా ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ, ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అని మంత్రం జపం చేసుకోండి. లక్ష్మీ మంత్ర సాధన ఏదైనా చేసుకోండి, బాగానే ఉంటుంది, పర్వాలేదు. కొంచెం జాగ్రత్తలు, చిన్న చిన్న విషయాలు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం జాగ్రత్త, ఉద్యోగంలో కూడా నిర్లక్ష్యంగా ఉండకండి. ఈ పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.